Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి మార్నింగ్ అవ్వగానే హ్యాపీగా ఫ్రెష్ అయి దేవుడికి మనస్ఫూర్తిగా పూజ చేస్తూ ఉంటుంది. భూమి అలా పూజ చేయడం, గంట కొట్టడం, హారతివ్వడం వింటూ ఉంటాడు నిద్రపోతున్న గగన్. భూమి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. బావా, నువ్వు లేవగానే ఫస్ట్ నా ఫేసే చూడాలి, నాకు I love you చెప్పాలి అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ భూమి భూమి అని పిలుస్తాడు గగన్. ఇంకా భూమి అలా హారతి తీసుకొని గగన్ దగ్గరికి వస్తుంది. బావా హారతి తీసుకో అని అంటుంది. ఓకే అని భూమి చెప్పినట్టే హారతి తీసుకుంటాడు. ఉండు బావా, నీకోసం కాఫీ తీసుకొస్తానని భూమి వెళ్ళి గగన్ కోసం కాఫీని తీసుకొస్తుంది. ఇంకా అలా గగన్ అయితే భూమి ఇచ్చిన కాఫీ తాగి, భూమి నీతో ఒక మాట చెప్పాలి, I love you భూమి అని అంటాడు. ఒక్కసారిగా భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బావా, ఇదంతా నువ్వు నిజంగా చెప్తున్నావా అని అడుగుతుంది. ఇంకా అలా గగన్ అయితే తన హ్యాండ్స్ని స్ప్రెడ్ చేసేసరికి భూమి గగన్ని హక్ చేసుకుంటుంది. అలా గగన్ అండ్ భూమి ఇద్దరూ చాలా హ్యాపీగా భూమి ఏవైతే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో వాటి ప్రకారమే నడుచుకుంటూ ఉంటాడు గగన్. భూమి కూడా గగన్ ప్రేమని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. బావా, మనం ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాలి బావా. నిన్న ఆ భూమి గగన్ ఇద్దరు వచ్చి అదిగో ఆ శివాగాన్ని కాపాడి తీసుకువెళ్ళిపోయారు బావా. కానీ నీకు ఒక విషయం తెలుసా, వాడొచ్చింది మన బిందు కోసమేనని నాకు 100% డౌట్గా ఉంది. కాబట్టి మనం బిందుకి ఒక మంచి పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం. ఎందుకంటే ఎలాగో ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి కదా, ఎగ్జామ్స్ అయిపోయాక ఇంకా తను మనకి పెళ్లి చేయాల్సిన అమ్మాయే కదా, తను పెళ్లి చేసుకుంటే మన బాధ్యత తీరుతుంది, తను కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పడంతో ఇంకా అలా ఆలోచనలో పడతాడనమాట. వెంటనే శరత్చంద్ర, సరే అపూర్వ, అయితే తనకి మంచి పెళ్లి సంబంధాన్ని చూడు, ఖచ్చితంగా పెళ్లి చేస్తాను అని చెప్పడంతో ఇంకా అపూర్వ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ బిందు ఇంటి పరువు తీయకముందే పెళ్లి చేసేయాలి అని ఇంకా అలా వాళ్ళ మ్యారేజ్కి సంబంధించిన మీడియేటర్కి కాల్ చేసి, హలో, మొన్న ఇందుకి ఎలాంటి సంబంధం తీసుకొచ్చావో ఇప్పుడు బిందుకి కూడా అలాంటి సంబంధమే, బిలో మిడిల్ క్లాస్, మా ముందు వాళ్ళు గడగడ వణికిపోయేలా ఉండాలి, అలాంటి సంబంధాన్ని తీసుకురా అని చెప్పి కాల్ కట్ చేస్తుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ భూమి ఇద్దరు శివ దగ్గరికి వస్తారు. శివ, ఏంటి నిన్న జరిగిన దాని గురించి బాధపడుతున్నావా? Don't worry, అది బాధపడాల్సినంత విషయమేమి కాదు. అయినా ఒకటి, నేను పంతులు గారితో మాట్లాడాను, 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉందంట, నీకు పూరికి పెళ్ళి అని అంటారు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే శివ బావా నేను నీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అని అంటారు. నాకు తెలుసు, నాకు హడావిడిగా పెళ్ళేమి వద్దు బావా, సింపుల్గా చేసుకుంటాను అంటావు అంతే కదా? నో నో, నేనైతే అలా కుదరదంటాను. ఎందుకంటే నాకు ఉన్న ఒక్కగానొక్క చెల్లెలికి అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలని నా చిరకాల కోరిక. చిన్నప్పుడు మేము ఏ స్థాయిలో బ్రతికామో మాకు తెలుసు కాబట్టే చెప్తున్నాను. మేము ఇంకా ఇంకా సంతోషంగా ఉండాలంటే నా చెల్లెలి కంట్లో కన్నీళ్లు రాకుండా నువ్వు చూసుకుంటావనే నమ్మకం నాకుంది. 2 రోజుల్లో పెళ్లి కదా, హ్యాపీగా ఉండు అని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట గగన్. ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు శివ. అయ్యో, నేను పూరిని ప్రేమించట్లేదు, బిందుని మాత్రమే ప్రేమిస్తున్నాను. ఈ విషయం అక్కకి చెప్దామన్నా అక్కేమంటుందనని చాలా భయంగా ఉంది. ఒకవేళ పూరికే డైరెక్ట్గా చెప్పేద్దామన్నా పూరి ఏం చేసుకుంటుందా అని ఇంకా భయంగా ఉంది. నిజంగా పూరి నన్ను ప్రేమిస్తుందా? అయినా నాకొక్క మాటనే చెప్పాలి కదా, అలా అందరి ముందు చెప్పేయడం ఏంటని ఇంకా శివ అయితే చాలా అంటే చాలా కంగారు పడుతూ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉండిపోతాడు శివ. ఇది ఇలా ఉండగా శివ అండ్ బిందు పెళ్ళి, సారీ శివ అండ్ పూరి పెళ్ళి రోజైతే రానే వచ్చేస్తుంది. ఇంకా గగన్ పెద్ద ఫంక్షన్ హాల్ బుక్ చేసి అందరినీ పిలిపిస్తాడనమాట. బంధువుల్ని మిత్రుల్ని అందరినీ పిలిపించి పాపం అందరికీ welcome చేస్తూ ఉంటాడు. ఇదిగో మన గగన్ వాళ్ళ చెల్లెలి పెళ్ళి అని చెప్పి అందరికీ ఇంకా సిల్వర్ గ్లాసెస్లో welcome drink ఇవ్వడం కానీ అంతా తన తాతకి తగ్గట్టు పాపం గ్రాండ్గా అరేంజ్ చేస్తాడనమాట గగన్. అదంతా చూసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒకవైపు భూమి ఏమో త్వరగా అవన్నీ త్వరగా కట్టండి, ఇంకా వస్తూనే ఉన్నారు చుట్టాలందరికీ అన్ని చైర్స్ వేయాలని చెప్పి హడావిడి చేస్తూ ఉంటుంది. ఇదిగో ఈ ఇంటి కోడల్దే హడావిడంతా అని ఆంటీస్ మాట్లాడుకుంటుంటే పాపం భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడా, పెళ్లి కూతురు త్వరగా రెడీ అవ్వలేదని చెప్పి ఇంకా అలా పెళ్లి కూతుర్ని రెడీ చేస్తూ పూరిని, ఆహా పూరి చూడ్డానికి కుందనపు బొమ్మలా ఉన్నావు, నా దిష్టే నీకు తగిలేటట్టుంది, నా తమ్ముణ్ణి మాత్రం నువ్వు బాగా చూసుకోవాలి అని అంటుంది భూమి. అయ్యో వదినా, ఇంకా మీ తమ్ముడు మా తమ్ముడు ఏంటి, మనందరం చుట్టాలం, మనందరం బంధువులం, నేను నా భర్తని ఎంత బాగా చూసుకుంటానో నువ్వే పెళ్ళయ్యాక చూడు అని అంటుంది. ఓ అంత కాన్ఫిడెంట్గా ఉన్నావా, సరే సరే, అవును ఇంతకీ పెళ్లి కొడుకు కనిపించట్లేదేంటి అని చెప్పి అలా ఇంకా భూమి రూమ్కి వెళ్ళి చూసేసరికి అక్కడ శివ ఏమో చాలా దీనమైన పరిస్థితిలో ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట భూమి శివాని చూసి. శివ శివ ఏం చేస్తున్నావు శివ అని అడుగుతుంది. అక్క అని ఇంకా భూమి కాళ్ళపై పడతాడనమాట శివ. శివ ఏమైంది అని అడుగుతుంది. అక్క, నేను పూరిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపూర్వకంగా లేనక్క. ఎందుకంటే నేను పూరిని మనస్ఫూర్తిగా ప్రేమించలేదు. నేను మనస వాచ కర్మన ప్రేమించింది కేవలం బిందుని మాత్రమే. ఆ విషయాన్ని నీకు చెప్పాలనుకున్నాను, బావకు కూడా చెప్పాలనుకున్నాను. కానీ నాపై మీరు ఎంతో ప్రేమ చూపిస్తున్నారు. ఒకవేళ బావకి విషయం చెప్తే నిన్నెక్కడ దూరం పెడతాడోనని ఇన్ని రోజులు చెప్పలేదు. కానీ ఇంకొద్ది నిమిషాల్లో నేను పూరి మెడలో తాళి కట్టాలి అంటే నా మనసు ఒప్పుకోవటం లేదు. అందుకే చచ్చిపోవాలనుకుంటున్నాను అని అనేసరికి, రే ఏం మాటలు రావి, ఒక మనిషి ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. కాదు, నాకు ఆ విషయం తెలుసు. నువ్వు అలాంటి అఘాయిత్యం చేసుకుంటే నేను ఊరుకోను. ఊరుకోను. ఇప్పుడేంటి, నువ్వు పూరిని ప్రేమిస్తున్నావు అంతే కదా, బిందుని ప్రేమిస్తున్నావు. చూడు, బిందు నిన్ను ప్రేమిస్తుందా అని అడుగుతారు. అక్క, ప్రాణానికి ప్రాణంగా నన్ను బిందు ప్రేమిస్తుందక్క అని అంటాడు. సరే, నీకు బిందుకి నేను పెళ్లి చేస్తాను, నువ్వు మాత్రం బాధపడద్దు, బిందుకు ఫోన్ చేయి అనేసరికి తనకి ఇవాళ పెళ్లి చూపులక్క అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్ ఏం చెప్తున్నావురా, ఇవన్నీ ఇప్పుడు చెప్తావా అని అంటుంది. అవునక్క, ఏం చేయాలో అర్థం కాలేదు అని అంటాడు పాపం శివ. సరే, నేను చెప్పినట్టు ఒక పని చేయి, నువ్వు వేరేలా మాస్క్ పెట్టుకొని బయటకు వచ్చేసే, తను తీసుకొని మనం వెళ్ళిపోదామని చెప్పి ఇంకా పాపం భూమినే అలా తన్నైతే తీసుకొని వెళ్తుందనమాట. తీసుకొని వెళ్ళి ఇంకా అలా బిందు కూడా పెళ్లి చూపులని రూమ్లో రెడీ అవుతున్నట్టు నటిస్తూ ఇంకా రెడీ అయినట్టు నటించి వెంటనే బయటకు వచ్చేస్తుంది. బయటికి వచ్చేసి అలా శివతో కలిసి భూమి, శివ, బిందు ముగ్గురు కలిసి గుడికి వెళ్తారు. ఇంకా అలా పంతులు గారితో విషయం చెప్పి శివాకి అండ్ బిందుకి పెళ్లి చేపిస్తుందన్నమాట భూమి. పెళ్లి చేసేసరికి ఇది ఇలా ఉండగా గగన్ అటు ఇటు తిరుగుతూ ఇదేంటి భూమి కనిపించటం లేదు అని చుట్టూ చూస్తాడు. బాబు పెళ్లి కుమార్తెను తీసుకురండి అని పంతులు గారు అనగానే పూరిని తీసుకొస్తారు. ఇంకలా పూరి ఏమో పాపం అంతా పూజ అదంతా పెళ్లి పీటలపై కూర్చొని పూజ చేస్తూ ఉంటుంది. బాబు పెళ్లి కొడుకుని తీసుకురండి అని అంటారు. పెళ్లి కొడుకున నేను తీసుకొస్తాను అని గగన్ రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ శివ కనబడ్డు. శివ శివ అని రూమ్ అంతా వెతుకుతాడనమాట గగన్. బట్ నో యూజ్, ఎందుకంటే శివ అసలు అక్కడ కనపడనే కనబడ్డు. ఇదేంటి శివ కనిపించటం లేదు, ఏమైంది శివ అని మొత్తం వెతుకుతూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట గగన్. ఎందుకంటే భూమి ఒక చేత్తో శివాని ఒక చేత్తో బిందుని పట్టుకొని అలా ఇంకా కళ్యాణ మండపానికే వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు భూమి, గగన్, పూరి అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా వెంటనే అలా గగన్ ఏం చేశావు భూమి అని భూమి చెంపపై కొడతాడు. పాపం భూమి షాక్ అవుతుంది. బావా వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు బావా, అందుకే పెళ్లి చేశాను అని అంటుంది. వెంటనే శివ కాలర్ పట్టుకుంటాడు గగన్. ఏరా you cheat, you rascal, నా చెల్లెల్ని ప్రేమించారని చెప్పి ఇప్పుడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని వస్తావా, ఎంత ధైర్యం రా నీకు అని బాగా కొడుతూ ఉంటే బావా బావా కొట్టద్దు బావా కొట్టద్దు, ఈ విషయంలో తప్పు పూరిది అని అంటుంది భూమి. ఒక్కసారిగా గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి తప్పు పూరిదా అంటే నా చెల్లెలది తప్పంటున్నావా? హా, నా చెల్లెలది తప్పంటున్నావా అని అంటాడు. బావా నేను చెల్లి తమ్ముడు అని కాదు బావా, పూరి పొరపాటున శివ తన్ని పెళ్లి చేసుకుంటాడని, శివ తన్ని ప్రేమిస్తున్నాడని భ్రమలో ఉంది, అంతేకాని అది ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ బావా అని అంటుంది. ఇంకా అందరు చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తూ ఉంటారనమాట. చూసారా ఎప్పుడూ ఇంతే, వీళ్ళ నాన్నేమో ఈ 5 ఏళ్ళ వయసులో వదిలేశాడు, రోడ్డు మీదకి వచ్చేశారు. ఇప్పుడేదో వాళ్ళ చెల్లెలు పెళ్లి చేద్దామంటే వాళ్ళ చెల్లెల్ని పెళ్లి చేసుకునే పోయేవాడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఏమో వీళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పి ఇంకా నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా శారద కుప్పకూలిపోతుంది. పూరి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. గగన్కి చాలా అంటే చాలా బాధేస్తుంది. ఇంక భూమి గగన్ వైపు చూస్తూ బావ ఏయ్ మాట్లాడద్దు, నాతో మాట్లాడద్దు, నిన్నేను ఎంత ఆరాధించాను, ఎంత ప్రేమించానో, నా ప్రేమను నీకెంత చూపించాలనుకున్నాను, కానీ ఒక్క దెబ్బతో నేను 25 ఏళ్లుగా కట్టుకున్న సామ్రాజ్యాన్ని కూల్చేశావు నువ్వు. నేను కన్న కలలు, నా చిన్ని ఇల్లుని తగల పెట్టేశావు నువ్వు. ఒకే ఒక్క పెళ్లితో మా జీవితాలు సర్వనాశనం చేశావు. ఇలాంటి వాళ్ళకి నా కుటుంబంలో చోటు లేదు, తావి లేదు. వెళ్ళిపో వెళ్ళిపో, నీ తమ్ముణ్ణి నీ మరదల్ని తీసుకొని నా దగ్గరికి మాత్రం రావద్దు, నన్ను మళ్ళీ కలవాలని చూడొద్దు అని పూరి దగ్గరికి వెళ్ళి పాపం పూరిని ఓదార్చి అలా ఇంటికి తీసుకువెళ్ళిపోతాడనమాట గగన్. ఒక్కసారిగా శివ అండ్ బిందు ఇద్దరు భూమి కాళ్ళపై పడతారు. అక్క నన్ను క్షమించక్క, నా వల్ల ఇదంతా అని అంటాడు శివ. రే ప్రేమ ఎప్పుడైనా కొన్ని బాధలను ఇస్తుంది, నాకు ఇంకా కొన్నేళ్ళు రాసుంది, పర్లేదులే నువ్వేం బాధపడద్దు అని చెప్పి ఇంకా అలా భూమి పాపం అలా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా అలా కృష్ణప్రసాద్ చెర్రి కూడా అక్కడికి వస్తారు. మీ ఇద్దరిని మేము చూసుకుంటామని విషయం అంతా తెలిసేసరికి అంటారు. అలా ఇంకా అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతే భూమి పాపం ఏకాకిగా ఉండిపోతుంది. శారదా ఏమో ఇంకలా గగన్ దగ్గరికి వచ్చి, గగన్ నువ్వు భూమిని తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమో అని అంటారు. లేదమ్మా, నేనేమి తన తప్పుగా అర్థం చేసుకోవట్లేదు, తనే మన ఇంట్లో ఒక రాక్షసిలా ప్రవేశించింది, కావాలనే మన ఇంటి పరువు తీయడానికే శివాని ఏమార్చింది, ఎంతైనా తను శరత్చంద్ర కూతురే కదా, మన ఇంటి పరువు తీస్తే తనకే హ్యాపీనెస్ కదా అని గగన్ మళ్ళీ అపార్థం చేసుకుంటాడు. నాన్న గగన్, నువ్వు అపార్థం చేసుకోవద్దురా, ఆ శరత్చంద్ర చెప్పే మాటల్ని వినాల్సిన కర్మ భూమికి లేదు. ఎందుకంటే భూమి నువ్వు చిన్నప్పుడు ఎంతగానో ఆరాధించిన నీ సిరిమువ్వ అనేసరికి ఒక్కసారిగా గగన్ షాక్ అవుతాడు. అంటే నిజమా అని అడుగుతాడు. అవును, నేను చెప్పేది నిజం, అందుకే నువ్వు భూమిని అపార్థం చేసుకోవద్దు. నిజంగా తప్పు మన పూరి వైపే ఉందేమో, లేకపోతే భూమి అంత కాన్ఫిడెంట్గా చెప్పనే చెప్పదు అనేసరికి ఇంకా అలా పాపం షాక్లో ఉండిపోయి గగన్ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వెళ్తాడు. భూమి దగ్గరికి వెళ్ళి అలా ఇంకా భూమిని, సారీ భూమి, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, కావాలని నువ్వు చేయవని నేను అర్థం చేసుకున్నాను అని చెప్పి ఇంకా అలా భూమిని ఇంటికి తీసుకొస్తాడు గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.